చిత్తూరు న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. టీడీపీకి కంచుకోట తిరుపతి. టీడీపీకి కంచుకోట లాంటి తిరుపతి నియోజకవర్గం అభ్యర్థి విషయంలో ఆ పార్టీ అధినేత ఆచితూచి అడుగు వేస్తున్నారు. కులం, డబ్బు, పేరు, పోరాట పటిమ ఉన్న వ్యక్తి కోసం సర్వే చేస్తున్నారు. ఈసారి ఇక్కడ గెలుపు ఖాయం అన్న నమ్మకం ఉండటంతో పలువురు ఆశావహులు టిక్కెట్టు కోసం పోటీ పడుతున్నారు. అయితే మూడు పేర్లు ప్రముఖంగా పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. తెదేపా ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు జరిగిన సాధారణ, మూడు ఉప ఎన్నికల్లో మొత్తం ఏడుసార్లు బలిజ సామాజిక వర్గం అభ్యర్థులు గెలిచారు. నాలుగు సార్లు రెడ్లు, ఒకసారి కమ్మ సామాజిక వర్గం వారు విజేతలుగా నిలిచారు. పార్టీల పరంగా చూస్తే ఏడు సార్లు టీడీపీ, మూడు సార్లు కాంగ్రెస్, రెండు సార్లు వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గుడివాడ, తిరుపతి రెండు చోట్ల విజయం సాధించారు. తరువాత ఆయన తిరుపతి స్థానానికి రాజీనామా చేయడంతో జరిగిన ఉప ఎన్నికల్లో కత్తుల శ్యామల విజయం సాధించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మబ్బురామి రెడ్డి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎం మోహన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చదలవాడ కృష్ణమూర్తి టీడీపీ టిక్కెట్టుపై గెలిచారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థి ఎం వెంకట్రమణ విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ అధినేత కె చిరంజీవి త్రిముఖ పోటీలో విజేతగా నిలిచారు. అయితే ఆయన రాజీనామా చేయడం వల్ల జరిగిన ఉప ఎన్నికలో వైసీపీ అభ్యర్థి భూమన కరుణాకర్ రెడ్డి గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎం వెంకట్రమణ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆయన అకాల మరణం వల్ల రెండు వేల పదిహేనులో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన భార్య ఎం సుగుణమ్మ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీదేవి మీద లక్ష పదహారు వేల మెజారిటీ సాధించారు. ఆ ఎన్నికల్లో మానవతా దృష్టితో వైసీపీ పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి సుగుణమ్మపై వైసీపీ అభ్యర్థి భూమన కరుణాకర్ రెడ్డి ఏడు వందల ఎనిమిది ఓట్ల స్వల్ప తేడాతో గెలుపు స్వంతం చేసుకున్నారు. తరువాత జరిగిన నగర కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి doctor B R Sirisha Yadav mayor అయ్యారు. మొత్తం యాభై కార్పొరేట్ స్థానాలలో నలభై తొమ్మిది వైసీపీ కైవసం చేసుకోగా టీడీపీ ఒక స్థానం దక్కించుకున్నది. ఈ నేపథ్యం పరిశీలిస్తే ఇక్కడ పార్టీల పరంగా టీడీపీ, కులాల పరంగా బలిజ సామాజిక వర్గానికి అనుకూలంగా ఉంటుంది. అయితే టీడీపీకి బలమైన ఓటు బ్యాంకు అయిన యాదవ సామాజిక వర్గానికి చెందిన శిరీష వైసీపీ మేయర్గా ఉన్నారు. కరుణాకర్ రెడ్డి టీటీడీ పాలకమండలి అధ్యక్షునిగా, ఆయన కుమారుడు అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయరుగా ఉన్నారు.
దీనితో చంద్రబాబు అభ్యర్థి ఎంపిక విషయంలో ఆలోచనలో పడ్డారు. బలిజ అభ్యర్థిని ఎంపిక చేస్తే యాదవులు దూరమవుతారని అనుమానిస్తున్నారు. యాదవ సామాజిక వర్గానికి టిక్కెట్టు ఇస్తే బలిజ ఓటర్లలో చీలిక రావచ్చని భావిస్తున్నారు. రెడ్డి మీద రెడ్డిని పెడితే ఎలా ఉంటుందన్న అంశం పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో మూడు వర్గాల నుంచి ముగ్గురి పేర్లు పరిశీలిస్తున్నట్టు తెలిసింది. ఇందులో మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ పేరు మొదటి వరుసలో ఉంది. ఆమె భర్త వెంకట్రమణ రెండుసార్లు, ఆమె ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్నికల అనంతరం నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక పార్లమెంటు అధ్యక్షుడు గొల్ల నరసింహ యాదవ్ పేరు కూడా పరిశీలనలో ఉంది. ఆయన పార్టీ ఆవిర్భావం నుంచి నమ్మిన బంటులా పనిచేస్తున్నారు. గతంలో తుడా అధ్యక్షునిగా పనిచేశారు. పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం నుంచి రాష్ట్ర కార్యదర్శి సూరా సుధాకర్ రెడ్డి పేరు పరిశీలనలో ఉంది. ఆయన పార్టీ ప్రారంభం నుంచి ఉన్నారు. జిల్లా కార్యదర్శి, ఉపాధ్యక్షుడు, పరిశీలకుడు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ సభ్యునిగా బాధ్యతలు నిర్వహించారు. ఇదిలా ఉండగా మాజీ ఎమ్మెల్యే మోహన్, మాజీ Kapu corporation chairman Uka Vijayakumar, doctor Koduru Balasubrahmanyam, మాజీ town bank chairman Puligoru Muralikrishna Reddy, J B Srinivas తదితరులు టిక్కెట్టు ఆశిస్తున్నారు. తిరుపతికి చెందిన రాష్ట్ర కార్యదర్శి మబ్బుదేవ నారాయణ రెడ్డి పేరు చంద్రగిరి, రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్బి సుధాకర్ రెడ్డి పేరు నగరి అభ్యర్థుల జాబితాలో. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. ధన్యవాదాలు.